నా పేరు పాంగి రాజారావు, అరకువేలి అసెంబ్లీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి. ఇప్పుడు వచ్చే నెల 13వ తారీఖున జరిగేటటువంటి సార్వత్రిక ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలలో ఖచ్చితంగా మేము జనసేన తెలుగుదేశం పార్టీ సహకారంతో మేము భారీ మెజారిటీతో ఇక్కడ విజయం సాధిస్తామని చెప్పేసి మేము పూర్తి విశ్వాసంతో ఉన్నాము. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఉన్నటువంటి గందరగోళ పరిస్థితుల దృష్ట్యా కేంద్ర సహకారము లేకుండా ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడానికి అవకాశం లేదు. అలాగే విద్యార్థులు, యువకులు, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరు కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద విసిగిపోయి ఎంత తొందరగా మేము ఓట్ల రూపంలో బుద్ధి చెప్పాలని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మాకు ఇదంతా కూడా అనుకూలమైనటువంటి అంశము. కానీ వాళ్ళు కేవలము కోట్లాది రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి ఓట్లని కొని నేను గెలవాలని చెప్పేసి ఆయన తాపత్రయం పడుతున్నారు. కానీ ప్రజలేమేమి అమాయకులు కారు, ప్రజలు వారు బుట్టలో పడరు. ఖచ్చితంగా ప్రజలు న్యాయం వైపు, ధర్మం వైపు మరి నిలబడి మాకు అఖండ విజయంతో నాకు కానీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారు గారిని గెలిపించి మేడం గారికి పార్లమెంట్లో నాకు అసెంబ్లీలో పంపిస్తారు. పంపించి మేము ఈ ప్రాంతానికి సేవ చేసే భాగ్యం కల్పిస్తారని చెప్పేసి ప్రజల్లో వెళ్తే స్పందన బట్టి మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మాకు అసెంబ్లీకి పంపిస్తారని మేము ఆశిస్తున్నాం.